Hi friends, welcome to my channel. జోస్నాని చెంప పగలగొట్టిన డాక్టర్. అసలు జోస్నాని డాక్టర్ ఎందుకు కొట్టింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. సుమిత్ర కాంచనని ఇంటికైతే పిలిపిస్తుంది. ఇక కాంచన రావడం చూసి కార్తిక్ అయితే ఏంటమ్మా ఇప్పుడొచ్చావా అని అడుగుతూ ఉంటే అప్పుడే సుమిత్ర అయితే నేనే పిలిపించాను కార్తిక్, నేను దీపకి సీమంతం చెయ్యాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని జోస్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు సీమంతం ఎందుకు అత్త, తర్వాత చూసుకుందాం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత చూసుకునేదేంట్రా, దీప నా కన్న కూతురు లాంటిది, అందుకే దీపకి పుట్టింటి తరపున సారి పెట్టి నేను సీమంతం చెయ్యాలని అనుకుంటున్నాను, అది నా కోరిక అని సుమిత్ర అంటుంది. అప్పుడే జోస్న అయితే మరి మొన్న పెట్టి నీవేమంటారు మమ్మీ, మొన్న కూడా ఫ్రూట్స్ అన్నీ పెట్టి సారీ అన్నావు కదా అని జోస్న అంటూ ఉంటే అదే అదే ఇది ఇదే అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే కార్తీక్ అయితే సరే అత్త నీ ఇష్టం అని అంటూ ఉంటాడు. మంచి రోజు చూసుకొని నేను పంతులు గారితో మాట్లాడతాను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే బాధపడుతూ బయటికైతే వచ్చేస్తాడు. కార్తీక్ బాధపడుతూ బయటికి రావడంతో ఇక దీప కూడా కార్తీక్ వెనకాలే వస్తుంది. ఏంటి బావా, ఎందుకు నువ్వు అలా డల్గా ఉంటున్నావు? పైకి నవ్వుతూ సరదాగా ఉంటున్నావు కానీ నీలో ఏదో బాధగా నాకు కనిపిస్తుంది అని అంటూ ఉంటే ఏం చెప్పమంటావు దీప, డాక్టర్ అత్త గురించి చెప్పిన నిజాన్ని ఇంట్లో ఎవరికైనా చెప్తే ఎవరు కూడా తట్టుకోలేరు, నువ్వు కూడా తట్టుకోలేవు అని అంటూ కార్తీక్ అయితే మనసులోనే అనుకుంటూ ఉంటాడు. చెప్పు బావా ఏమైంది అని అంటూ ఉంటే ఏం లేదు, నేను డాక్టర్తో నాకు మాట్లాడే పనుంది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప, నువ్వు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు, చెప్పు బావా అమ్మకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దీపని కౌగిలించుకొని కార్తీక్ అయితే ఏడుస్తూ సుమిత్రతకి బ్లడ్ క్యాన్సర్ దీప అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దీప షాక్ అయిపోతూ ఏంటి బావ నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే అవును నేను చెప్పేది నిజం, సుమిత్ర అత్తకి బ్లడ్ క్యాన్సర్, 2 రోజుల్లో అత్తని హాస్పిటల్లో జాయిన్ చేయమని డాక్టర్ చెప్పింది. అసలు అత్తకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇది ఎందువల్ల వచ్చిందో రిపోర్ట్స్ ఇంకా రావాలని చెప్పారు డాక్టరు. ఆ రిపోర్ట్స్ రాగానే దాన్ని బట్టి చెప్తా అన్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్రకి బ్లడ్ క్యాన్సర్ అని కార్తీక్ దీపతో చెప్పేటప్పుడు జోస్న అయితే వినేస్తుంది. ఓహో అందుకనే అనమాట బావ పాపం ఎంత బాధపడిపోతున్నాడో, మా అమ్మకి బ్లడ్ క్యాన్సరా అని అనుకుంటూ ఉంటుంది జోస్న.
అసలు డాక్టర్ మళ్ళీ ఇంకా రిపోర్ట్స్ రావాలని ఎందుకంది? ఆ రిపోర్ట్స్లో ఏముందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే కార్లోనే రిపోర్ట్స్ని అయితే వదిలేస్తాడు. వెంటనే కార్ దగ్గరికి వెళ్ళి ఆ రిపోర్ట్స్ని అయితే చెక్ చేసి ఎవరి దగ్గర చెకప్ చేయించుకుందో సుమిత్ర, ఆ డాక్టర్ పేరు, హాస్పిటల్ అన్నీ కూడా తెలుసుకుంటుంది. ఇక తెలుసుకొని జ్యోత్స్న అయితే ఆ డాక్టర్ని కలవాలని చెప్పి హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. తర్వాత ఇక దశరథ అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి, రే కార్తీక్, ఏంట్రా నీ కళ్ళు ఏంటి అలా ఎర్రగా ఉన్నాయి, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అవును, మీ అత్త రిపోర్ట్స్ కార్లోనే ఉన్నాయి కదా, మరి ఆ రిపోర్ట్స్ నాకు ఇవ్వలేదేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. రిపోర్ట్స్తో పనే ఉంది మావయ్య, రిపోర్ట్స్లో ఏముందని, అత్త అంతా కూడా బాగానే ఉందని డాక్టర్ చెప్పారు కదా, ఇంకా రిపోర్ట్స్ ఎందుకులే అని కార్లోనే వదిలేశాను, నేను తీసుకొస్తానులే మావయ్య, ఆ రిపోర్ట్స్ నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే, ఏం లేదురా, మా ఫ్రెండ్ ఒక అతను ఆ రిపోర్ట్స్ వాట్సాప్లో పెట్టమన్నాడు, తను అమెరికాలో ఉంటాడు, ఆ వాట్సాప్కి ఆ రిపోర్ట్స్ పెడతాను, తను కూడా చూస్తాడు కదా, ఏమన్నా చెప్తాడేమో అని అంటూ ఉంటే, చెప్పడానికి ఏముంది మావయ్య, అత్తకేమీ లేనప్పుడు ఈ డాక్టర్ కూడా స్పెషలిస్టే కదా, నువ్వు అలాంటివేమీ చెయ్యొద్దు, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరేరా, ఏమన్నా ఉంటే నువ్వు చూసుకుంటావని ధైర్యమే నాకు, నువ్వు ఉండగా నాకెందుకు భయం అని అంటూ ఉంటాడు దశరథ. మావయ్య, ఈ ధైర్యాన్ని నువ్వు కోల్పోకూడదని నా ధైర్యాన్ని పైకి చూపిస్తూ అత్త గురించి నా భయాన్ని నేను పెట్టుకున్నాను మనసులో అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక లోపలికి దీప అయితే వెళ్తుంది. సుమిత్రను చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే సుమిత్ర అయితే, ఏంటి దీప ఆ కళ్ళల్లో నీళ్ళేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, ఉల్లిపాయలు కట్ చేసి వచ్చాను, అందుకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక అమ్మా నాకు సీమంతం చేయడం నీ కోరిక అని అంటూ ఉంటే, అవును దీప, నీకు సీమంతం చెయ్యాలని నాకు చాలా ఆశగా ఉంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. మీ కన్న తల్లి ఉంటే నీకు సీమంతం చేసేది కదా అని అంటూ ఉంటే, మీరుండగా నాకు తల్లి లోటు ఏది కూడా కనిపించదమ్మా, మీరే నా కన్న తల్లి లాంటి వాళ్ళు. సుమిత్రని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది దీప. భగవంతుడా, మా అమ్మకేమీ కాకూడదు అని బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక జ్యోత్స్న చేతిలో ఉన్న రిపోర్ట్స్ చూసి డాక్టర్ అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, ఇది సుమిత్ర గారి రిపోర్ట్స్ కదా, నీ దగ్గరికి ఎలా వచ్చాయి, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటే, నేను వాళ్ళ అమ్మాయిని, మా మమ్మీ గురించి నాకు మా బావ మొత్తం చెప్పాడు, మిగతా ఇంకా రిపోర్ట్స్ ఏవో రావాలి కదా డాక్టర్, ఆ రిపోర్ట్స్లో ఏముంది అని అడుగుతూ ఉంటే, నేను ఇప్పుడే కార్తిక్కి ఫోన్ చేయాలని అనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చేశారు, మీ అమ్మగారి గురించి మొత్తం మీ బావ మీకు చెప్పారా అని అంటూ ఉంటే, చెప్పారు డాక్టర్, చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ ఆవిడకి క్యాన్సరు రావడానికి వెనకాల ఏదో కుట్ర జరిగింది జ్యోత్స్న, అదేంటో తెలుసా? స్లో పాయిజన్, ఎవరో తన బాడీలోకి స్లో పాయిజన్ని ఎక్కించారు, అందుకనే తనకి ఇలా జరిగింది. ఇప్పుడు దీన్ని నయం చేయడానికి మా దగ్గర మెడిసిన్స్ కూడా ఉన్నాయి, తను హాస్పిటల్లో జాయిన్ అయితే పూర్తిగా కూడా ఆ రోగాన్ని మేము తగ్గించేస్తాము, దానికి తగ్గ ట్రీట్మెంట్ చెయ్యాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే స్లో పాయిజనా, అది అసాధ్యం డాక్టర్, ఎక్కడో ఏదో రిపోర్టే పొరపాటుగా వచ్చుంటుంది అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ విషయాన్ని మీరు మా బావకి చెప్పకండి, పాయిజన్ విషయాన్ని అని అంటూ ఉంటే, ఎందుకు చెప్పకూడదు, కార్తీక్ వాళ్ళ అత్తని తల్లిలాగా చూస్తున్నాడు, కార్తీక్కి నిజం తెలియాలి కదా అని అంటూ ఉంటే, మా బావకి తెలియాల్సిన అవసరం లేదు, నాకు చెప్పారు కదా, ఏదో ఉపశమనానికి 4 ట్యాబ్లెట్లు ఇవ్వండి, జరగబోయేదాన్ని మనం ఎలాగో ఆపలేం, మా మమ్మీకి తెలిస్తే తట్టుకోలేదు, బ్రతుకున్నన్నాళ్ళు బ్రతుకుంటుంది అంతే, ఏం చేయలేం కదా, తను మాత్రం హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు, ఇక మా బావకు కూడా మీరు ఫోన్ చేయకండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక డాక్టర్ జ్యోత్స్న మాటలకి కోపంతో రగిలిపోతూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. అసలు నువ్వు ఆవిడ కన్న కూతురువేనా? తల్లి ఇంత ప్రమాదంలో ఉంటే ఏదో 4 ట్యాబ్లెట్లు ఇచ్చి వదిలేయమని చెప్తున్నావా? ఏదైతే అదే అవుతుందని అంత ఈజీగా తీసుకుంటున్నావా? ఈ విషయాన్ని నేను మీ బావకి చెప్తాను అని అంటూ డాక్టర్ అయితే జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి జ్యోత్స్న కన్న కూతురు కాదని ఇప్పుడు అందరికీ కూడా నిజం తెలియబోతుందా? ఈ డాక్టరే నిజం చెప్పబోతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.